హాయ్ హలో, నేను మీ Suresh Katuri, NewsWallTelugu ప్రేక్షకులందరికీ నమస్కారం. సోషల్ మీడియాలో ఆన్లైన్లో ఎక్కడ చూసినా కానీ రచ్చరచ్చ జరుగుతుంది ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ మీద, ఆన్లైన్ గ్యాంబ్లింగ్ యాప్స్ మీద. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్, telanganaలో ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ మీద బ్యాన్ ఉంది. అయినా కానీ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ మీద ప్రమోషన్ జరుగుతూనే ఉన్నాయి. అంతెందుకు, hyderabad మెట్రో రైల్ మనం కనుక చూస్తే hyderabad మెట్రో రైల్ మీద మొత్తం కూడా 1xBet అనే online gambling betting app promote చేస్తూ ఉన్నారు. అల్లు అర్జున్ గారి ఆహా ప్లాట్ఫామ్ మీద కూడా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ ఉన్నారు. అలాగే బాలకృష్ణ గారి అన్స్టాపబుల్ ప్రోగ్రామ్ కనుక మనం చూస్తే దాంట్లో కూడా ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ మీద ప్రమోషన్ జరుగుతూ ఉంది. మనం క్రికెట్ మ్యాచ్ చూస్తూ ఉన్నప్పుడు చాలా పెద్ద పెద్ద అక్షరాలతో online gambling and betting apps మీద ప్రమోట్ చేస్తూ ఉన్నారు. షారుఖ్ ఖాన్ గారు, అలాగే భారతరత్న సచిన్ టెండూల్కర్ గారు ఆన్లైన్ గ్యాంబ్లింగ్ బెట్టింగ్ యాప్స్ మీద ప్రమోట్ చేస్తున్నారు. ఇంకా మనం చూస్తే ధోని, దినేష్ కార్తిక్, సోను సూద్ లాంటి వారు కూడా ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ మీద ప్రమోట్ చేయడం మనం చూస్తున్నాం. మరి వీళ్ళందరి మీద కేసు ఫైల్ చేయగలమా? చేయగలరా? అరెస్ట్ చేయగలరా? నా అన్వేషణ అనే ఒక యూట్యూబ్ ఛానల్ లేవనెత్తిన చిన్న ఇష్యూ ఇప్పుడు నేషనల్ ఇష్యూగా మారింది. అయితే ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ మీద 24 మంది చనిపోయారు సూసైడ్ ఇన్ telangana. ప్రత్యేకించి మొత్తం 20 నెలల్లో ఫ్రమ్ జూలై 2023 టు మార్చ్ 2025లో ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ మీద 24 మంది చనిపోయారు telanganaలో. hyderabadలో 20 సంవత్సరాల అబ్బాయి hyderabadలో ఏం చేశాడు, క్రికెట్ బెట్టింగ్ యాప్ మీద సూసైడ్ చేసుకున్నాడు జూలై 20, 23లో. ఈ ఇష్యూ జరిగిన 7 నెలల తర్వాత ఒక 20 సంవత్సరాల ఇంజనీరింగ్ కుర్రోడు కూడా 3 లక్షలు లాస్ అయ్యి తను సూసైడ్ చేసుకోవడం మనం చూస్తూ ఉన్నాం. జూన్ 20, 2023లో అవిశెట్టి రాజేశ్వరి అనే ఆ చోటప్పులకు చెందిన ఒక ఆమె తన ఇద్దరు బిడ్డలు స్వాంప్లో దూకి చచ్చిపోయారని చెప్పేసి ఆ బెట్టింగ్ యాప్స్ మీద తను కూడా చనిపోయింది. జూన్ 2023లో కూడా ఉదయ భాస్కర్ అనే ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ స్టూడెంట్ కూడా వరంగల్ నుంచి 46,000 తన రమ్మీ ఆడి తన మదర్ మొబైల్ ఫోన్లో తను సూసైడ్ చేసుకొని చచ్చిపోవడం మనం చూస్తున్నాం. ఫిబ్రవరి 2024లో కూడా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఈ బెట్టింగ్ యాప్స్కి అడిక్ట్ అయ్యి 20 లక్షలు పోగొట్టుకొని తను చనిపోవడం చూస్తున్నాం. ఏప్రిల్ 22, 2024 ఒక మనిషి kill his wife and son also Bandlaguda Rajendra నగర్లో జరిగింది. జూలై 2024లో 24 సంవత్సరాల old BTech third year student కూడా ఈ బెట్టింగ్ యాప్స్కి అడిక్ట్ అయ్యి చనిపోయాడు. ఆగస్ట్ 2024లో 28 సంవత్సరాల సాయి కుమార్ అనే అతను కూడా ఈ బెట్టింగ్ యాప్స్ మీద లాస్ అయ్యి చనిపోయాడు. అక్టోబర్ 2024లో రంగవేణి సురేష్ 53, his wife Hemalatha, తర్వాత తన హరీష్ 22, వీళ్ళు ముగ్గురు కూడా 30 లక్షలు కూడా ఈ ఫ్యామిలీలో లాస్ రావటం వలన ఈ బెట్టింగ్ యాప్స్ మీద వాళ్ళు ముగ్గురు చనిపోయారు. డిసెంబర్ 2024లో 37 సంవత్సరాల వెయిటర్ కూడా ఈ గేమ్స్కి అడిక్ట్ అయ్యి సూసైడ్ చేసుకున్నాడు, అప్పుల బాధ తీర్చలేక. అలాగనే డిసెంబర్ 2024లో 21 సంవత్సరాల ఓల్డ్ మ్యాన్ కూడా మహేశ్వరం దగ్గర చనిపోయాడు. డిసెంబర్ 2024లో ఇంకొక ఇన్సిడెంట్ జరిగింది. అలాగనే జనవరి 2025లో రెండు ఇన్సిడెంట్ జరిగాయి. 23 సంవత్సరాల ఒక అబ్బాయి చనిపోయాడు. అలాగనే రాజ్ కుమార్ అనే అతను ఇంకొక అతను చనిపోయాడు. ఫిబ్రవరి నెలలో మొత్తం నలుగురు చనిపోయారు ఈ బెట్టింగ్ యాప్స్ మీద. సంజయ్ అనే ఒక అతను, తర్వాత అజుద్దీన్ అనే ఒక అతను, ఇలా వీళ్ళందరూ కూడా ఈ బెట్టింగ్ యాప్స్కి అడిక్ట్ అయ్యి అప్పులు తెచ్చి ఈ విధంగా వాళ్ళు చనిపోవడం జరుగుతుంది సూసైడ్ చేసుకొని. అలాగనే మార్చి 2025లో కూడా నిఖిల్ రావు సూసైడ్ చేసుకొని చనిపోవడం జరుగుతుంది. అయితే ప్రత్యేకించి మార్చి 19న 25 మంది మీద మియాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ అయింది. ఇందులో కొంతమంది యాక్టర్స్ ఉన్నారు, అలాగనే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కూడా ఉన్నారు. మియాపూర్కి చెందిన ప్రమోద్ శర్మ అనే వ్యక్తి ఈ 25 మంది మీద మియాపూర్లో కేసు ఫైల్ చేశాడు. ఆ 25 మంది ఎవరు అనే విషయాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాము. మొట్టమొదటగా ప్రకాష్ రాజ్ మీద కేసు ఫైల్ చేశారు. ప్రకాష్ రాజ్ జంగిల్ రమ్మీ అనే ఈ యొక్క యాప్ని ప్రమోట్ చేశాడు. సో అలాగనే రానా దగ్గుపాటి అండ్ ప్రకాష్ రాజ్ వీళ్ళిద్దరు కూడా కలిసి జంగిల్ రమ్మీ అనే ఈ యొక్క యాప్ని వాళ్ళు ప్రమోట్ చేయడం జరిగింది. అలాగనే మూడో వ్యక్తి వచ్చేసి విజయ్ దేవరకొండ. విజయ్ దేవరకొండ అనే అతను ఇక్కడ చూస్తున్నాం కదా, A23 let's play together అనే ఈ యొక్క యాప్ని తను ప్రమోట్ చేశాడు. అలాగే మంచు లక్ష్మి, తను కూడా యాక్టరు, యోలో 247 అనే ఈ యొక్క యాప్ని వాళ్ళు ప్రమోట్ చేయటం జరిగింది. అలాగే ఐదో వ్యక్తి ప్రణీత. ఈ ప్రణీత అనే ఈ యాక్టరు ఫెయిర్ ప్లే లైవ్ అనే ఒక ఆన్లైన్ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేశారు. నిధి అగర్వాల్ జీ ట్విన్ అనే యాప్ని ప్రమోట్ చేశారు. అలాగే సోషల్ ఇన్ఫ్లుయెన్సర్గా మనం చూస్తున్నాము, మీడియాని ఇన్ఫ్లుయెన్స్ చేసిన వారిలో అనన్య నాగెల్ల, ఈమె తన VLbook.co అనే ఒక ఆన్లైన్ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేశారు. అలాగే సిరి హనుమంతు, ఈమె తాజ్ 77 అనే ఒక ఆన్లైన్ బెట్టింగ్ యాప్, గ్యాంబ్లింగ్ యాప్ని ప్రమోట్ చేశారు. నెక్స్ట్ తొమ్మిదో వ్యక్తి శ్రీముఖి. ఈ శ్రీముఖి అనే ఆమె తను VVB బోక్ అనే .com అనే ఒక ఆన్లైన్ గ్యాంబ్లింగ్ యాప్ని తను ప్రమోట్ చేయడం జరిగింది. 10వ ఆమె వచ్చేసి వర్షిణి సౌందర్ రాజన్, తను ధనీ బుక్ 365 అనే యాప్ని ప్రమోట్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి వసంతి కృష్ణన్, ఈమె మమా 247 అనే ఒక యాప్ని ప్రమోట్ చేశారు. నెక్స్ట్ శోభా శెట్టి, మనం కనుక చూస్తే శోభా శెట్టి తెలుగు 365.in అనే ఈ యొక్క ఆన్లైన్ యాప్ గ్యాంబ్లింగ్ యాప్ని ప్రమోట్ చేయడం మనం చూస్తున్నాం. నెక్స్ట్ అమృత చౌదరి, సో ఈమె S365 అనే యాప్ని ప్రమోట్ చేశారు. అలాగే నైని పావని vvbook.co అనే ఈ ఆన్లైన్ గేమ్ యాప్ని ప్రమోట్ చేశారు. 15 వచ్చేసి నేహ పఠాన్, ఈమె vlbook.co అనే ఒక ఆన్లైన్ గేమ్ యాప్ని తను ప్రమోట్ చేసింది. నెక్స్ట్ వచ్చేసి పరేషాన్ బాయ్స్గా పిలువబడుతున్న ఇమ్రాన్ ఖాన్, ఈయన పరి మ్యాచ్ అలాగనే ఇంకా జెటెక్స్ అనే ఈ ఆన్లైన్ యాప్ని వీళ్ళు ప్రమోట్ చేశారు. విష్ణుప్రియ, 17వ ఆమె విష్ణుప్రియ వచ్చేసి Taj777book.com అనే యాప్ని ప్రమోట్ చేశారు. అలాగే హర్ష సాయి పరి మ్యాచ్ అనే ఒక ఆన్లైన్ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేశారు. నెక్స్ట్ బయ్యా సన్నీ యాదవ్ అనే అతను మల్టిపుల్ యాప్స్ని తను ప్రమోట్ చేయడం మనం చూస్తూ ఉన్నాము. అలాగనే శ్యామల గారు వచ్చేసి ఆంధ్ర 365 అనే యాప్ని తను ప్రమోట్ చేశారు. అలాగే టేస్టీ తేజ గారు మల్టిపుల్ యాప్స్ని తను ప్రమోట్ చేయడం జరుగుతుంది, చేశారు కూడా. అలాగే రీతు చౌదరి వచ్చేసి మల్టిపుల్ యాప్స్కి ఈమె ప్రమోషన్ చేయడం జరిగింది. నెక్స్ట్ బండారు సుప్రిత అనే ఆమె మల్టిపుల్ యాప్స్కి తను ఆన్లైన్ యాప్ గేమింగ్ యాప్స్ని అలాగే బెట్టింగ్ యాప్స్ని తను ప్రమోట్ చేశారు. సో వీరి మియాపూర్లో వీరి మీద ప్రమోద్ శర్మ అనే వ్యక్తి ఈ 25 మంది మీద కేసు ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఈ 25 మంది మీద BNS section 112, 318(4), Telangana gaming act section 4 and IT section 66D మీద ఎఫ్ఐఆర్ కేసు ఫైల్ చేయడం జరిగింది. అయితే భారతదేశంలో కొన్ని రాష్ట్రాల్లో ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ మీద బ్యాన్ ఉంది, కొన్ని రాష్ట్రాల్లో లేదు. ఎందుకు? చైనాలో ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ యాప్స్ మీద ఈ బెట్టింగ్ యాప్స్ మీద బ్యాన్ చేశారు. సౌత్ కొరియాలో ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ మీద బ్యాన్ చేశారు. అలాగే సౌదీ అరేబియా, ఇరాన్, ఇరాక్లలో షరియా చట్టం ద్వారా బ్యాన్ చేశారు. అంతెందుకు ఈవెన్ అమెరికాలో కూడా ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ మీద బ్యాన్ చేశారు. మరి మన భారతదేశంలో ఎందుకు బ్యాన్ చేయడం లేదు? ఎందుకంటే 28% ట్యాక్స్ వస్తుంది కాబట్టి చేయడం లేదు. సో ట్యాక్స్ ఎవరు ఎక్కడ చచ్చిపోతే వాళ్ళకి ఏంటి ట్యాక్స్ కావాలా? ఈ దేశాల్లో రాష్ట్రాలకు పట్టదేమో. చాలామంది యువతి యువకులు చనిపోతున్నారు అన్ని దేశాల్లో చూస్తూ ఉన్నప్పుడు మన దేశంలో ఎందుకు బ్యాన్ చేయడం లేదు? ప్రమోట్ చేసే వారి మీద కేసు ఫైల్ అయింది, ఓకే. మరి online betting apps and gambling apps ఓనర్స్ని ఎందుకు, వారి మీద ఎందుకు కేసు ఫైల్ చేయడం లేదు? ఎందుకు అరెస్ట్ చేయడం లేదు? ఎందుకంటే మీకు ట్యాక్స్ కావాలా, 28% వస్తుంది కాబట్టి. ఒక్క telanganaలోనే 20 నెలల్లో 24 మంది చనిపోయారంటే, అలాగే భారతదేశంలో ఇలా చూసుకుంటే ఎంతమంది యువతి యువకులు చనిపోయి ఉంటారు? ఒకసారి ప్రభుత్వాలు ఆలోచించాలి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. telangana ప్రభుత్వం రీసెంట్గా ఆన్లైన్ గేమింగ్ యాక్ట్ మీద ఒక కమిటీ వేసింది. ఇది శుభ పరిమాణం. అయితే భారతదేశం మొత్తం కూడా ఆన్లైన్ గేమింగ్ యాప్ మీద ఒక బలమైన చట్టం తీసుకొచ్చి అన్ని రాష్ట్రాలకు అప్లై చేస్తేనే ఈ యొక్క ఆన్లైన్ గేమింగ్ యాప్, ఈ బెట్టింగ్ యాప్స్ మీద మనం ఒక న్యాయం చేసిన వారుగా అవుతాము. సో ఈ చట్టాన్ని భారతదేశంలో తీసుకొచ్చి ఒక స్ట్రిక్ట్గా మనం అప్లై చేయాలని న్యూస్ వాల్ ఛానల్ తరపున రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అలాగే పండు అనే ఆమె కూడా ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసింది. తను వచ్చేసి ఓకేవిన్ అనే ఒక బెట్టింగ్ యాప్ని తను ప్రమోట్ చేయడం జరిగింది. అలాగే పద్మావతి అనే ఆమె కూడా jai365.com అనే ఆన్లైన్ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేశారు. సో వీళ్ళందరి మీద కూడా కేసు ఫైల్ చేయడం జరిగింది. అలాగే ఇంకా చాలామంది నా అన్వేషణ అనే అతను తన ఛానల్లో చేస్తూ ఉన్నాడు. రీసెంట్గా ఆలీ గారి భార్య జుబేదా గారి మీద కూడా చేశారు. అలాగే జ్యోతి గారు, శివజ్యోతి గారి మీద కూడా చేశారు. తను కూడా ఆన్లైన్ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసిందని. దీప్తి సునైన, అలాగే వాళ్ళ బాయ్ ఫ్రెండ్ జశ్వంత్ మీద కూడా వీటి మీద చేస్తూ ఉన్నారు. సో ఇలా చేస్తూ ఉన్నప్పుడు వీటన్నిటి మీద కూడా telanganaలో మనం చూస్తే 20 నెలల్లో 24 మంది చనిపోయారు. వీళ్ళ బాధ్యత ఎవరు? సో కాబట్టి telangana ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ యొక్క కమిటీని వాళ్ళు స్ట్రిక్ట్గా అనలైజ్ చేసి దీన్ని స్ట్రిక్ట్గా అమలు చేయాలని న్యూస్ వాళ్ళ తరపున కోరుకుంటూ ఉన్నాము. Thank you, ధన్యవాదాలు.